విద్యార్థులు పట్టుదలతో జీవితాన్ని జయించాలని ప్రముఖ రచయిత యండమూరి వీరేంద్రనాథ్ సూచించారు. ముఖ్యంగా యువత తొందరపాటు చర్యలకు దూరంగా ఉండాలని తెలిపారు. పల్నాడు జిల్లా నరసరావుపేటలోని ఇంజనీరింగ్ కళాశాలలో నిర్వహించిన ఓరియంటేషన్ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కళాశాల chairman Mittapalli Koteswararao, vice chairman Mittapalli Chakravarthy, secretary Mittapalli Ramesh హాజరై విద్యార్థులకు సూచనలు చేశారు.
స్టూడెంట్స్కి నేను చెప్పింది, చదువు ఒక బాధ్యతలా కాకుండా ఒక ఆనందంలాగా స్వీకరించండి. టీవీలో సీరియల్ చూడటానికి మీరు ఎంత ఉత్సాహపడతారో చదువుకోవడానికి కూడా అంత ఉత్సాహపడితేనే జీవితంలో పైకి వస్తారు. లేకపోతే చదువుతున్నప్పుడు ఏడుపు, ఉద్యోగం చేస్తున్నప్పుడు ఏడుపు, ఇంకంతా ఏడుపు అయిపోతుంది. హార్డ్ వర్క్ అనే కాన్సెప్ట్ని తొలగించి కృషి, ఆనందంగా కృషి చేయడం ఒకటే చేయండి అని చెప్పాను. జీవితంలో కుతూహలం కోల్పోవద్దని చెప్పాను. నేను చాలా కాలేజెస్లో ఫస్ట్ ఇయర్లో చాలా అరుస్తారు, గోల్ చేస్తారు, కానీ ఇక్కడ మాత్రం ఏం చెప్తాడా అని పిన్ డ్రాప్ సైలెన్స్తో నవ్వుతూ విన్నారు. సీరియస్గా కూడా నవ్వుతూ విన్నారు. I love them all.
ఏమైతే మన చీఫ్ గెస్ట్ గారు విద్యార్థిని విద్యార్థులకి మరి ఉపదేశం చేశారో ఆ బాటలో విద్యార్థులందరూ కూడా మంచిగా మరి పయనించి వారి యొక్క విద్యా బుద్ధులన్నీ కూడా ఇంకా బాగా ఉండి వారు 4 సంవత్సరాలు అయ్యేటప్పటికి ఈ విద్యార్థులందరూ మంచి ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ప్రిన్సిపాల్ గారు కృషి చేస్తారని చేయాలని కోరుకుంటూ ఈ విధమైనటువంటి డిసిప్లిన్ మెయింటైన్ చేసుకుంటూ మరి విద్యార్థిని విద్యార్థులకి మంచి ఇంజనీర్లుగా తీర్చిదిద్దాలని చెప్పని నేను మనసారా కోరుకుంటా ఉన్నాను.
ఇక్కడ మేము విద్యార్థులందరికీ కేవలము పాఠాలే కాకుండా NCC, NSS, games, sports, cultural, dance, communication skills అనేటటువంటి 24 రకాల క్లబ్స్తో వాళ్ళ యొక్క సర్వతోముఖాభివృద్ధి కోసం అని చెప్పి మేము, మా ఉపాధ్యాయులు, మా సీనియర్ అధ్యాపకులు నిరంతరం కష్టపడుతూ ఉన్నారు. దీని యొక్క ఫలితమే ఎంతో మంది ఐఏఎస్ ఆఫీసర్లు, మిలిటరీ ఆఫీసర్స్, ఎన్ఐటి, ఐఐటీల్లో ప్రొఫెసర్స్గా మా పూర్వ విద్యార్థులు పనిచేయడం జరుగుతుంది.